ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో మరి శ్రీకృష్ణాష్టమి ఉంది. ఈ రోజున శ్రీకృష్ణుడిని ఇలాగాని పూజిస్తే మీ రాశిని బట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 8వ అవతారంగా శ్రీకృష్ణుని అవతారమని చెబుతారు. శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు అనుగ్రహం లభిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయని, జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు అంటూ ఉంటారు. అలాగే అలా శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజు srikrishna janmastami. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజే చిన్ని కృష్ణుడు జన్మించాడు. ఈ రోజున చాలామంది హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే చిన్ని కృష్ణుడు ఇష్టపడేవి మీరు చేస్తే ఆ కృష్ణుడి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు తప్పక లభిస్తాయి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల ఆధారంగా మీ రాశిని బట్టి శ్రీకృష్ణుని ఎలా పూజిస్తే మనకు ఇవి లాభాలు కలుగుతాయని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు రాధాకృష్ణులకు జలాభిషేకం చేయాలి. అలాగే శ్రీకృష్ణుడికి ఇష్టమైన వంటకాలతో నైవేద్యం సమర్పించాలి. వాటిలో కొబ్బరితో తయారు చేసిన పదార్థాలు, అలాగే వెన్నతో తయారు చేసిన పదార్థాలను, దానిమ్మ పండ్లను సమర్పించే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడిని స్మరించేటప్పుడు ఓ నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు శ్రీకృష్ణుడికి పంచామృత అభిషేకం సమర్పించాలి. అలాగే రసగుల్లా, పాలతో తయారు చేసిన ఇతర పదార్థాలను సమర్పించవచ్చు. శ్రీకృష్ణుని ఆరాధించేటప్పుడు శ్రీ రాధాకృష్ణ శరణం మం అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు బాలకృష్ణుడికి అభిషేకం చేయాలి. జీడిపప్పు, మిఠాయిలు, 5 రకాల పండ్లను సమర్పించాలి. తులసి లేదా క్రిస్టల్ రోసరీని ఉపయోగించి 11 సార్లు శ్రీ రాధాకృష్ణయే నమో నమః, శ్రీ రాధాకృష్ణయే నమో స్వాహ అనే మంత్రాన్ని పఠించాలి. మీరు కృష్ణుడికి అందించే పండ్లలో అరటి పండ్లు ఖచ్చితంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇది సమాజంలో మీ గౌరవాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు శ్రీకృష్ణుని ఆరాధించే సమయంలో ఓం హిరణ్య గర్భాయ అవ్యక్త రూపేణ నమః అనే మంత్రాన్ని జపించాలి. srikrishna janmastami రోజున పిండిలో చక్కెర, మిఠాయిలు కలిపి ఆ భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారు srikrishna janmastami రోజున తీపి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. కృష్ణుడిని ఆరాధించే సమయంలో ఓం క్లీన్ జగధరయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు కుంకుమ కలిపిన పాలు, రోటీని ఆవుకు తినిపించడం ద్వారా శ్రీకృష్ణుడిని పూజించాలి. శ్రీకృష్ణుడిని ఆరాధించే సమయంలో ఓం పీతాంబరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక తులారాశి.
ఈ రాశి వారు srikrishna janmastami రోజున స్వయంగా చేసిన ఆహారాన్ని ఆవుకు తినిపించాలి. అలాగే 5 రకాల పండ్లను శ్రీకృష్ణునికి సమర్పించాలి. అదేవిధంగా ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు srikrishna janmastami రోజున జున్నుతో నింపిన పదార్థాన్ని ఆవుకు తినిపించాలి. అలాగే శ్రీకృష్ణుడికి కుంకుమ బియ్యం సమర్పించాలి. కృష్ణుని ఆరాధించే సమయంలో ఓం శ్రీ వత్సలే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి జున్నుతో తయారు చేసిన పదార్థాలను సమర్పించాలి. మీరు ఓం శ్రీ దేవకృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక మకర రాశి. మకర రాశి వారు కృష్ణ janmastami రోజున కృష్ణుడికి నల్ల మిరియాలు కలిపిన పప్పులతో నైవేద్యం సమర్పించాలి. అనంతరం శ్రీకృష్ణుడికి పూజలు, ప్రార్థనలు చేయాలి. అదే సమయంలో ఓం నారాయణ సుర్షిందే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారు కృష్ణ janmastami రోజున ఆవులకు బార్లీ పిండిని తినిపించాలి. శ్రీకృష్ణుడికి పాయసం సమర్పించాలి. అనంతరం కృష్ణుడిని పూజించాలి. అదే సమయంలో ఓం లీలా ధరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక మీనరాశి. మీనరాశి వారు srikrishna janmastami రోజున ఎవరైనా ఇద్దరు చిన్నారులకు వేణువును బహుమతిగా ఇవ్వాలి. శ్రీకృష్ణుడిని పసుపు బట్టలతో పూజించాలి. అనంతరం లడ్డూలను సమర్పించాలి. పూజా సమయంలో ఓం దేవకీ నందనాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. సో ఫ్రెండ్స్, మరి srikrishna janmastami రోజున శ్రీకృష్ణుణ్ణి ఇలాగాని పూజిస్తూ మంత్రాన్ని జపిస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి, లాభిస్తాయి. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి ఆ శ్రీకృష్ణుని ఆశీర్వాదం పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం కానీ ఛానల్ విజిట్ చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. అందరికీ srikrishna janmastami శుభాకాంక్షలు.